మహిళలను దుర్భాషలాడిన వారిని చెప్పులతో కొట్టకుండా పాలాభిషేకాలు చేస్తారని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు వ్యాఖ్యానించారు. సజ్జల రామకృష్ణారెడ్డి మహిళలను సంకర జాతి అని మాట్లాడారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా పొదిలిలో వైసీపీ కార్యకర్తలు పోలీసులపైన దాడి చేశారంటే వారిని ఏమనాలని ప్రశ్నించారు. మహిళలపై దాడి చేసిన వారిపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. గత ఎన్నికల్లో వైసీపీకి ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పినా వారి పద్ధతి మారలేదన్నారు. మహిళల గురించి అంత దారుణంగా మాట్లాడిన వారికి హైకోర్టులో బెయిల్ వస్తుందని తాను అనుకోవటం లేదని ఉపసభాపతి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఒక వ్యక్తి మీడియాలో మాట్లాడితే సాక్షికి సంబంధం ఏమిటని అంటున్నారని, గతంలో తాను మాట్లాడితే రెండు ఛానళ్ల యాజమాన్యంపై కేసులు ఎందుకు పెట్టారని ప్రశ్నించారు.
వాళ్ళ మీద దారుణంగా దుర్భాషలాడి సాక్షి మీడియాలో, ఆ తర్వాత మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి శంకర జాతులు అన్నాడు ఆయన, వీళ్ళేమో ముందు మీడియాలో ఇకిలించుకుంటూ సకిలించుకుంటూ మరి అతను మరి అలా మాట్లాడటం డెఫినెట్గా మహిళల ఫీలింగ్స్ హట్ అని మనోభావాలు దెబ్బతిన్నాయి. మరి మనోభావాలు దెబ్బతీయటం అనుకున్న పార్టీ నాయకుడు వచ్చినప్పుడు శాంతియుతంగా నిరసన తెలియజేయటం గాంధీజీ నేర్పిన సిద్ధాంతం. మరి గాంధీవాదంతో వాళ్ళ నిరసన తెలియజేస్తే మరి వైసీపీ వాళ్ళు వాళ్ళ ఒరిజినల్ పోకడనే చూపెడుతూ మరి వాళ్ళ దాష్టీకాలు ఈ మహిళల మీద చేయటం అనేది ప్రతి ఒక్కరూ ఖండించవలసిన విషయం. పోలీసులను కూడా గాయపరిచారంటే మరి ఇది చిన్న విషయం కాదు. మరి తప్పకుండా ఆ దాడి చేసిన వాళ్ళ మీద మరి ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందనే నేను అనుకుంటున్నాను. సంవత్సరం మీద ఓ వారం రోజులే గడిచింది. మరి వాళ్ళకి దారుణంగా బుద్ధి చెప్పి మరి అయినప్పటికీ బుద్ధి రాకపోవటం దురదృష్టం. వారికి బుద్ధిని ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రార్థించడం తప్ప మరి అంతకన్నా చేయగలిగింది ఏమీ లేదు.